డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో మెగా జాబ్ మేళాను మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో V S M ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రామచంద్రపురం నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు అండగా నిలిచేందుకు సూపర్ సిక్స్ పథకాలలో ఒకటైన మెగా డిఎస్సిపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొలి సంతకం చేశారని, యువ నాయకులు నారా లోకేష్ మరియు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల అనుసారంగా వికాస్ ద్వారా జాబ్ మేళా నిర్వహించినట్లు తెలియజేశారు. నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ మరియు అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కుమార్ పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జాబ్ మేళా అనేది, మెగా జాబ్ మేళా అనేది నిర్వహించబడతా ఉంది. ముఖ్యంగా మీరు గమనిస్తే గత ఐదు సంవత్సరాల్లో ఈ ఫ్యాక్టరీస్ కానీ పరిశ్రమలు కానీ ఏవీ రాలేదు. ఈ సైకో పాలన వల్ల ఉన్న ఫ్యాక్టరీలు ఎనిమిది ఫ్యాక్టరీలు బయటికి వెళ్ళిపోవటం, అదేవిధంగా నిరుద్యోగ సమస్య మీద ఏ రోజు కూడా వైసీపీ పార్టీ చిత్తశుద్ధితో లేదు. అదేవిధంగా వాళ్ళ ఆగ్రహానికి లోనయ్యే మరి యువత కానీ నిరుద్యోగులు కానీ ఎవరో ఓటేయకపోవటం వల్లే ఈ పదకొండు సీట్లకి పరిమితం అవటం కారణం. అదేవిధంగా గౌరవనీయులు రాష్ట్రం మరి నెక్స్ట్ ఎటువంటి రికమెండేషన్లు లేకుండా ఈ జాబ్ మేళా నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఇక్కడతో ఈ జాబ్ మేళా అనేది లేకపోతే మేము వికాస ఆధ్వర్యంలో లచ్చారావు గారు కూడా ఆయన హామీ మీద నేను చెప్తా ఉన్నాను, విత్ ఇన్ వన్ వీక్ అందరికీ కూడా జాయినింగ్, విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో అందరికీ కూడా జాయినింగ్ ఆర్డర్స్ మేము ఇస్తాం. జాయిన్ ఇక్కడ సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా పదిహేను రోజుల్లో జాయినింగ్ ఆర్డర్స్ అనేవి వస్తాయి. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.